ఒక చిన్న ఊరిలో లక్ష్మి అనే ఒక పేదరాలు ఉండేది. ఆమెకు రాజు అనే పదేళ్ల కొడుకు ఉండేవాడు. భర్త చనిపోవడంతో లక్ష్మి కూలిపని చేసుకుంటూ రాజుని పెంచుతోంది. తన కొడుకుని బాగా చదివించి పెద్ద ప్రయోజకుడిని చెయ్యాలన్నది ఆమె కల. రాజు చాలా తెలివైనవాడు. చదువులో ఎప్పుడూ ముందే ఉండేవాడు. కాని వాళ్ల పేదరికం వలన ఒక్కోసారి పుస్తకాలు కొనడానికి కూడా డబ్బులు ఉండేవి కావు. అలాంటి సమయాల్లో లక్ష్మి పస్తులుండి ఆ డబ్బులతో రాజుకి పుస్తకాలు కొనిచ్చేది. ఒకరోజు రాజుకి జ్వరం వచ్చింది. లక్ష్మి తన దగ్గర ఉన్న కొద్దిపాటి డబ్బులతో మందులు తెచ్చింది. కాని జ్వరం తగ్గలేదు. రాజు నీరసించిపోతున్నాడు. డాక్టరు దగ్గరికి తీసుకెళ్లడానికి ఆమె దగ్గర డబ్బులు లేవు. ఆమె కళ్లల్లో నీళ్లు తిరిగాయి. దేవుడా, నా కొడుకుని కాపాడు అని మనసులో ప్రార్థించుకుంది. పక్కింటివాళ్లని అడిగి కొంత డబ్బు అప్పుగా తీసుకుని రాజుని పట్నంలోని పెద్ద ఆస్పత్రికి తీసుకెళ్ళింది. డాక్టరు రాజుని పరీక్షించి, బాబుకి టైఫాయిడ్ వచ్చింది, వెంటనే చేర్పించాలి, ఖర్చు కొంచెం ఎక్కువవుతుంది అన్నారు. లక్ష్మి గుండె ఆగినంత పనయ్యింది. తన దగ్గర అంత డబ్బు లేదు. ఏం చెయ్యాలో తోచక డాక్టరు కాళ్లమీద పడి, అయ్యా, నా దగ్గర డబ్బులు లేవు, దయచేసి నా కొడుకుని కాపాడండి, మీ రుణం ఎప్పటికీ తీర్చుకోలేను అని ఏడ్చింది. ఆమె దీనస్థితి చూసి డాక్టరు మనసు కరిగింది. సరే అమ్మా, నువ్వు కంగారు పడకు, ముందు బాబుకి వైద్యం మొదలు పెడదాం, డబ్బుల గురించి తరువాత చూద్దాం అన్నారు. లక్ష్మి కళ్లల్లో కృతజ్ఞత పొంగిపొరలింది. కొన్ని రోజుల చికిత్స తరువాత రాజు కోలుకున్నాడు. ఆస్పత్రి నుండి ఇంటికి వచ్చాక లక్ష్మి రాజుని కంటికి రెప్పలా చూసుకుంది. తాను తినకపోయినా రాజుకి మాత్రం పౌష్టికాహారం అందించింది. రోజులు గడిచాయి. రాజు మళ్లీ బడికి వెళ్లడం మొదలుపెట్టాడు. జరిగిన సంఘటనతో రాజుకి తల్లి పడుతున్న కష్టం ఇంకా బాగా అర్థమయ్యింది. తను ఇంకా బాగా చదివి అమ్మ కష్టాలన్నీ తీర్చాలని నిశ్చయించుకున్నాడు. చాలా సంవత్సరాల తరువాత రాజు పట్నంలో పెద్ద డాక్టరయ్యాడు. తన మొదటి జీతంతో అమ్మకి ఒక మంచి చీర, కొన్ని పళ్ళు కొని ఊరికి వెళ్ళాడు. లక్ష్మి తన కొడుకుని డాక్టరుగా చూసి ఆనందంతో ఉప్పొంగిపోయింది. నా కల నిజమైంది రాజా, నువ్వు ఎంతోమందికి ప్రాణం పోస్తావ్ అంది కన్నీళ్లతో. రాజు అమ్మని కౌగలించుకుని, అమ్మా, నువ్వు లేకపోతే నేను లేను. నీ త్యాగం, నీ ప్రేమ వల్లే నేను ఈ రోజు ఈ స్థాయిలో ఉన్నాను. ఇకనుండి నిన్ను మహారాణిలా చూసుకుంటాను అన్నాడు. ఆ తల్లి కళ్లల్లో కనిపించిన ఆనందం, తృప్తి వర్ణనాతీతం. తన కొడుకు ప్రయోజకుడైనందుకు ఆమె పడిన కష్టాలన్నీ మరిచిపోయింది. తల్లి ప్రేమ ముందు ప్రపంచంలోని ఏ సంపద సరితూగదని ఆ క్షణం మరోసారి నిరూపించబడింది.